హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఈరోజు అయితే ఒక మంచి చిట్కా చెప్తా అండి. చిట్కాగా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుందాం, ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ అవుతుందనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో మా బాబుకైతే బాగా కాఫ్ ఉందండి. కాఫ్ ఉన్నందుకైతే నేను ఈ విధంగా అంత ఇది మేమైతే కాడో అంటాము, ఎక్కువ అంటే కొంచెం మసాలా ఎక్కువ తీసేసుకొని కాడో ప్రిపేర్ చేసుకుంటాము. దాంట్లో లవంగా, ఇలాచి, జాజికాయ, జాపత్రి జాజికాయ జాపత్రి, తోక మిరియాలు, ఇంకా ఏ సొంటి, బెల్లము, తర్వాత అందులో ఖర్జూర ఉంటుందండి. ఇవన్నీ మిక్స్ చేసి మనకు ఒక కాడో, ఒకదానికి కాడో ఇంత సామాన్ అన్నీ కలిపి కడతారండి. సో అదైతే మనం మంచిగా మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే పెట్టేసుకొని అందులో ఒక అల్లం అయితే తురుము చేసి వేసుకున్నాను. ఇదైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా అండి. హాఫ్ టీ స్పూన్ వేసుకొని కొంచెం బెల్లం వేసుకొని మంచిగా మరగబెట్టిన. సో మా పిల్లలకైతే ఇచ్చి తాపుతుంటే చాలా బాగుంది, చాలా రిలాక్స్గా ఉన్నారు. ఎంత దగ్గుతున్నాడో చాలా తగ్గిందండి. ఇదైతే ఒకసారి ట్రై చేయండి. అన్ని మసాలాలు వేసి ఎలా ఉందో కామెంట్.